కనీసం 10 రోజుల టైం అయిపోతుంది. వారానికి వారము శనివారం స్టార్ట్ అయింది. ఆదివారం కొంచెం ఉన్నాము, మళ్ళీ సోమవారం కాలినాయి, మళ్ళీ మంగళవారం బుధవారం ఉన్నారు, మళ్ళీ ఈరోజు కాలినాయి గుడిసెలు. ఇన్ని ఏమన్నా అంటే గ్యాస్ కాలుతుంది, గ్యాస్ కాలుతుంది అంటే గ్యాస్ ఇన్ని సంవత్సరాల నుంచి పేలింది, ఇప్పుడు ఈ రోజు ఈ వారంలోనే ఎట్లా పేలుతాయి sir? Gas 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 అని గ్యాస్ని అంటారు. గ్యాస్ అయితే ఏది లేదు సార్. ఇది మేము ఏదో ఆ రోజు పొరపాటున ఆలోచన చేసినాము, కానీ గ్యాస్ మాత్రం కాదు సారు. దయచేసి ఎవరో ఒకరు డీజిలో పెట్రోలో ఏదో పోస్తుండ్రు, మనుషులు ఏంది చూసిండ్రు పోస్తుండ్రు, పోసి అంటు పెడుతురు. కాబట్టి రేవంత్ రెడ్డి సారు ఎక్కడ ఉన్నా మా పేదలను అండగా ఉంచుకుంటావు, నువ్వు మరీ మరీ మాకు తోడు నీడ ఉంటావని నేను ఇంతగానో గెలిపించుకున్నాము, ఇంత మంచిగా చేస్తావని ఆలోచనతోనే నేను మరీ మరీ ఓట్లేసి గెలిపించుకున్నాం. కాబట్టి మాకు అండగా నిలబడతావు, నిలబడి ఉండవు అనే ఆలోచనతోని మేము గెలిపించినాం. వచ్చి మమ్మల్ని చూసి మాకు ఇంత అంత సాయం చేస్తామని కోరుకుంటున్నాం సారు. రేవంత్ రెడ్డి సారు ఎక్కడ ఉన్నా దయచేసి రా, నీ పిల్లలలో మమ్మల్ని పిల్ల అనుకొని రాండి సారు, దయచేసి ఎక్కడ ఉన్నారు
నాకు గుడిసెలు ఎందుకు కాలుతా ఉన్నాయి?
సారు. మేము కూలినాలు చేసుకొని బతికేటోళ్ళము.
హ్మ్.
మేము గుడిసెలు వేసుకొని 3 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
3 సంవత్సరాల నుంచి ఇక్కడనే మా పేరెంట్స్, మా అమ్మ నాయన, మా అత్త మామూలు, మా పిల్లలు అందరు మేము ఫ్యామిలీ మొత్తం ఇక్కడనే ఉన్నాం. మా పుట్టిన డేట్ ఆఫ్ బర్త్లు, చదివిన సర్టిఫికెట్లు అన్నీ మా గుడిసెలోనే కాలిపోయినాయి సార్. ఫస్ట్ నాడు అంటే ఏదో అనుకోకుండా జరిగింది అని ఆలోచనతోని మేము ఏదో ఒకటి చేసినాము, చేసుకుని వాళ్ళని అనుకున్నాం. కానీ 3 రోజుల నుంచి గుడిసెలు డే బై డే కాలుతున్నాయి. అది ఏదో మళ్ళీ మేము సమయానికి ఇక్కడ ఉంటున్నాం కాబట్టి అట్లనో ఇట్లనో చల్లార్పుతున్నాము. వాళ్ళు ఎవరో మాకు కనిపిస్తలేరు. మరి అలా గుడిసెలు ఇస్తాము, ఖచ్చితంగా పట్టాలు ఇస్తాము, మీకేమి హాని లేకుండా చూస్తామని మాట ఇచ్చినావు. ఈరోజు మరి ఇంతగానో గుడిసెలు కలిగితే కాలిపోతే కూడా మరి ఇంతవరకు రాలేదు, చూడలేదు. మాకు నీళ్లు లేవు, నిప్పులు లేవు, ఎండ కూర్చున్నాము. కనీసం లేచి నిలబడాలంటే కూడా మా సోమత లేదు సారు. రేవంత్ రెడ్డి సారు ఎక్కడ ఉన్నా మీరు వచ్చి మా గుడిసెలు చూసి కనీసం మాతో పాటు నువ్వు ఒక గంట సేపు ఉన్నా కానీ నీకు ఆ బాధ అంటూ ఏదో నీకు తెలుస్తుంది. మేము ఓటేసి గెలిపించినాము నిన్ను, నువ్వు మాకు సహాయం చేసావు, మాకు అండగా ఉంటావని నిన్ను గెలిపించుకున్నాము. ఫ్రీ బస్ అనేది ఒకటి ఫ్రీగా పెట్టినామని ఎవరో ఏదో అంటుర్రు. మరి ఏదో ఈ గుడిసెల వలన మరి ఇట్లా చేస్తున్నామా, అందరు వెళ్ళిపోవాలనే ఇట్లా చేపిస్తున్నామా బయట నుంచి? మరి ఈరోజు ఒక్క 2 నిమిషాల ముందు మళ్ళీ 3-4 గుడిసెలు కాలిపోయినాయి సారు. ఆ గుడిసెలలో ఒక ముసలమ్మ, పండుకున్న ముసలమ్మ లేవలేకపోతుంది. మరి ఎవరికేం పానానికి ఆనయం కలగలేదు కాబట్టి మేము ఏదో ఇంకా ఎండలో కూర్చున్నాం. దయచేసి వచ్చి మాకు ఇంత అంత సాయం చేసి మరి కనీసం ఒక్క రూమ్ అన్నా వేసుకోనికి ఏదైనా సాయం ఇస్తావని మేము కోరుకుంటున్నాం సారు. దయచేసి నువ్వు ఏడ ఉన్నా మమ్మల్ని చూసి నువ్వు ఆ రోజు చెప్పినావు, మాట ఇచ్చినావు,
ఏమని మాట ఇచ్చిర్రు?
ఖచ్చితంగా గుడిసెలు ఇస్తాము, ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిస్తే గుడిసెలు ఇస్తా, కరెంట్ ఇస్తా, ఇంటికి నీళ్ళు ఇస్తా అని అన్నావు. మరి ఈడేదో మేము బతుకుదెరుకు, మాకు ఊర్లో ఇండ్లు లేవు, ఏవి లేవు కాబట్టి వచ్చి ఈడ గుడిసె వేసుకొని ఒక రోజు కూలి దొరికితే 4 రోజులు కూలి దొరకదు. ఆ కూలి నాలు చేసుకొని ఏదో ఒక పొట్ట తిని ఒకరు తింటే ఒకరు ఉపవాసం వండుకున్నట్టు కూడా మేము ఉండి మా పిల్లలను మా కుటుంబాన్ని సాదుకుని అది చేస్తున్నాం సారు. అది కూడా లేకుండా చేసినాం మేము. ఇప్పుడు ఎండ కూర్చుని ఎండ కూర్చోవాలన్నా రాత్రి పగులు పురుగులు బూసులు పిల్లలు కిలకిలలు ఆడిపోతుండ్రు, చేతగాని మనుషులు ఉన్నారు. దయచేసి మీరు వచ్చి ఏదో ఒక సాయం చేస్తారని కోరుకుంటున్నాం సారు. కనీసం మా పిల్లలు అయితే తెల్లారు నిద్రపోతలేరు సారు. మీరు ఏమన్నా అనుకోరు, మీరు ఏసీలో వంతుండ్రు, మేము గెలిపించినందుకు నువ్వు ఏసీలో వంతున్నావు, సల్లా కుర్చీలో కూర్చుంటున్నావు, దేశాలు తిరుగుతున్నావు, రాజ్యాలు తిరుగుతున్నావు, పట్టణాలు తిరుగుతున్నావు, పల్లెటూర్లు తిరుగుతున్నావు. కానీ ఈ పూరి గుడిసెలకు రానికి నీ కాలు వస్తలేదా? కావాలని నువ్వేమైనా చేస్తున్నావా సారు? మమ్మల్ని ఇట్లా చేస్తే నీకేమొస్తాయి? దయచేసి మమ్మల్ని రా, వచ్చి మా బాధ తెలుసుకో. మాతో పాటు ఒకసారి ఇగో ఒక్క గుడిసె కాదు, 2 గుడిసెలు, ఒక్క గుడిసె అంటే ఎవరైనా సాయం చేసాం, కొంగు పిచ్చమన్నా అడుక్కుంటారు. కానీ అట్లా అడుక్కొని కూడా మాకు ఆ కొంగు పట్టుకోవడానికి కూడా లేదు సారు. దయచేసి ఎక్కడ ఉన్నా రాగలరని కోరుకుంటున్నాం సారు. దయచేసి రావాలి. ఇగో కుండలు, షాటలు, గ్యాసులు, సిలిండర్లు, కుట్టు మిషన్లు, డ్రిల్లింగ్ మిషన్లు, మేస్త్రి పని చేసేటోళ్ళకు టాపీలు, పారలు, గడ్డిపారలు ఏవి లేకుండా పోయినాయి సారు. కట్టుకున్న గుడ్డ కూడా ఒంటి మీద కొంతమందికి లేకుండా పోయినాయి. దయచేసి నువ్వు ఎక్కడ ఉన్నా రావాలి, వచ్చి మమ్మల్ని ఆదుకోవాలి. ముసలోళ్ళు అయితే కూర్చున్న కాడ నుంచి లేవలేకపోతుండ్రు, నీళ్లు లేవు, నిప్పులు లేవు, ఎండకు చచ్చిపోతుండ్రు సారు. ఎవరికేమన్నా అయినా నిన్ను సాటుకు నేటుకు నిన్నే అంటాడు సారు. దయచేసి ఎవరు ఏమనకుండా నీవే వచ్చి కనీసం
2 బియ్యం ప్యాకెట్లు ఇచ్చి ఈ పూట కొండక తినాని ఎవరన్నా వచ్చిరా? పెద్ద పెద్ద దళితులు చాలా మంది ఉండారు కదా, వచ్చిరా? లక్షలు సంపాదించుకున్న వాళ్ళు ఉండరు, వచ్చిరా? మేము కూలోళ్ళం సార్, ఒక్క పూట చేస్తే వారం రోజులు ఇంటికాడ ఉండి బతికేటోళ్ళం. మేమేం ఆశపడతాం, ఎవరన్నా సాయం చేస్తారేమో, ఎవరన్నా సాయం చేస్తారేమో అని చేసేటోళ్ళ గురించి ఆశపడతాం. మేము వారం కూలి చేస్తాం, 4 రోజులు కూలి పెట్టి 2 రోజులు కూలి తీసుకొని సంబరపడేటోళ్ళం మేము. మా నెత్తినే రాయేస్తే మీరు ఎప్పుడు బాగుపడరు సార్, బాగుపడరు, అస్సలు బాగుపడరు. మీ వారం అవుతుంది, వాళ్ళు మాత్రం ఎన్ని రోజులు అని ఇల్లు తిరిగి ఆడుకోవచ్చు మాకు పెడతారు. లీడరు ఇప్పుడు లీడర్ అని పెట్టుకుంటారు, ఎవరైనా పెట్టుకుంటారు. మన ఇంట్లో మన ఒక పెద్ద మనిషి ఉంటే పెద్ద మనిషి గౌరవం ఇస్తాం మన ఇంట్లో. ఇప్పుడు మేము అందరిని ఒక లీడర్ నమ్ముకున్నాం కాబట్టి ఆయన అడుక్కొచ్చి మాకు పెడుతుంటే మేము కళ్ళతో చూస్తున్నాం అడకరాంగా. మాకు కడుపు నిండా నోటి నిండా అన్నం పెట్టుకోవాలంటే తినాలనిపిస్తుంది సార్. జోల పట్టుకొని అడుక్కుంటారు వాళ్ళు.
మాకైతే న్యాయం కావాలి, ఖచ్చితంగా న్యాయం జరిగిన తర్వాతనే మేము ఏదైనా మాట్లాడతాం.
ఏం చెప్తారమ్మా ముఖ్యమంత్రికి?
మేమేం చెప్తలేం సార్, మాకు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నాం, మా కష్టానికి తగ్గ ఫలితం చూపించమని అడుగుతున్నాం. మేము ఎంత నష్టపోయినా ఒక్కరు ఇప్పుడు 2 లక్షలు పెట్టినా ఏ వస్తువు రాదు సార్ మాకు. ఒక్కరొక్కరికి 2 లక్షలు పెట్టినా ఏ వస్తువు రాదు. మరి ఏం చేస్తావో నువ్వు ఆలోచన చేసుకొని చెప్పు. గ్యాస్ ప్రాబ్లాలు కావు సార్.
కుట్రలు. హ్మ్.
ఒక రోజు అంటే ఎవరో ధ్యాస తప్పి కట్టెలు ఆర్పకనో ఏదో ఒక రకంగా అంటుకున్నాయని అనుకున్నాం.
హ్మ్.
ఖచ్చితంగా అయితే మేము అదే అనుకున్నాం, ఒకరోజు అనుకున్నాం ఖచ్చితంగా, ఏ రోజు శనివారం రోజు.
హ్మ్. హ్మ్.
కానీ మళ్ళీ శనివారం ఏం లేదు, ఆదివారం రోజు అందరం కాలిపోయింది కదా, అందరం ఇట్లా భోజనాలు పెట్టించిండ్రు. ఎవరు ఇక్కడ ఉన్న పెద్దలు వాళ్ళ సొంత డబ్బులతోని మా ఆకలి చూడలేక వాళ్ళు భోజనాలు రెడీ చేపించి ఈ టైంలో లంచ్ టైంలో పెట్టిస్తుంటే అందరూ లంచ్కి నిలబడినాం లైన్కు.
హ్మ్. హ్మ్.
సడన్గా ఇక్కడ మళ్ళీ మంటలు వచ్చేసినాయి.
హ్మ్.
మంటలు వచ్చేస్తే వాళ్ళకు ఎవరు కూడా భోజనం చేయలేదు సార్. అందరు అట్లనే ఆకులు పడేసుకున్నారు, అట్లనే వెళ్ళిపోయి మళ్ళీ అట్లా కూడా ఆర్పేసిర్రు.
హ్మ్.
అసలు తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది సార్ మాకైతే. పట్టున ఒక్కసారి చచ్చిపోయినా ఇంతమంది మీకు అక్కర వస్తుందో రాదో మాకు తెలియదు, కానీ మేము ఇక్కడ తినలేక ఉండలేక మా పిల్లలు ఆకలని అడుగుతుంటే అసలు మా కడుపులో ఇట్లా దేవేసుకోబోతుంది సార్. మేము చెప్పని కూడా మాకు ధైర్యం సరిపోవట్లేదు.
ఏడవకండి, ఏడవకండి, ఖచ్చితంగా ప్రభుత్వాలు ఉన్నాయి.
మాకు మీకు దయా జాలి అక్కర ఏమున్నా మాకు కొంచెం ఈ వారం పాటు తినడానికన్నా ఏర్పాటు చేస్తారన్న ఒక్క చిన్న ఆలోచనతో బతుకుతున్నాం. అట్లా కూడా మీరు ఏం చూస్తలేరు. వీళ్ళైనా మాత్రం ఇక్కడ ఉన్న రవినారాయణ రెడ్డి కాలనీ లీడర్స్ కూడా కష్టపడి వాళ్ళు సొంత డబ్బులతో పెడుతుర్రో అడుక్కొచ్చి పెడుతుర్రో మాకు తెలియదు, కానీ కనీసం ఒక్క పూట మాకు కడుపు నింపుతున్నారంటే మేము ఎంత బాధలో ఉండమో ఒక్కసారి మీకు మీరు ఆలోచన చేసుకోవాలి. ఆకలి ఉన్న మనిషికి ఎంత బాధ ఉంటుంది అన్నది ఒక్కసారి మీరు ఆలోచన చేసుకొని చెప్పండి మాకు. మాకైతే ఖచ్చితంగా 99% కావాలని చేపిస్తుర్రు, ఎవరో మా మీద చేపిస్తుర్రు, అటాక్ చేపిస్తుర్రు. ఎవరన్న సంగతి మాకు తెలీదు. మేము 3 పూటలు తినాలని ఆశపడలేదు సార్. ఇక్కడ వచ్చి ఏదైనా ఒక పూట తిని బతుకుతే చాలు, మా పిల్లల్ని బతికించుకుంటే చాలు అనుకున్నాం. కానీ మీరు కావాలని అటాక్ చేపిస్తుర్రు. వస్తే డైరెక్ట్గా రండి, తీసేసిపోండి మమ్మల్ని, కథం. మేము మళ్ళీ మళ్ళీ మీకు ఆశపడం ఇస్తామన్న మద్దతు ఇచ్చిర్రు కాబట్టి మేము ఇక్కడ నిలబడ్డాం. కానీ మీరు తప్పుడు దెబ్బ కొడుతుర్రు, మేము తిరగబడితే మాత్రం మీరు బతకలేరు. ఇది మాత్రం 90% 100 మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే మేము పేదలం సార్, నష్టపోయినా మేమే, తిరగబడినా కూడా మేమే. ప్రతి దానికి మేము ముందుంటేనే ఎవరైనా ఇంకో మేము వారం రోజులు కూలి చేస్తే 4 రోజులు కూలి మీ మీద తెచ్చిపెట్టి ఒక్కరోజు కూలి తెచ్చుకొని బతికేస్తాం వారం. మీరుంటారా చెప్పండి? అట్లా మేము ఎన్ని రోజులని పస్తులు ఉండాలి? ఈ టెంట్లు ఎన్ని దినాలు ఉంటాయి మాకు? ఎన్ని రోజులు ఉంటాయి ఈ టెంట్లు? చూపియారు. దీనికి రెంట్ కట్టాలంటే ఎవరు కట్టాలి? ఇచ్చిన వాళ్ళు ఊకిస్తారా? బతకడానికి ఎవరైనా ఏ పని చేసుకున్నా వాళ్ళకి పొట్ట పూర్తిగా బతకాలని చేసుకుంటాం.
లీడర్లు మంచిగా
మాకైతే సార్ హామీ ఇచ్చిండంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీకు గుడిసెలు కన్ఫామ్గా ఇస్తాము, కరెంటు బిల్లులు ఇస్తాం ఖచ్చితంగా, కరెంటు బిల్లులు వస్తే పట్టాలకు అవే అవే వస్తాయని చెప్పారు సార్ మాకైతే.
రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టు ఏం
అందుకే మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి మాకు ఉండడానికి ఇంత గూడు ఉండాలని చెప్పేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం.
మహిళలు అంటే గౌరవం ఉంటుంది అన్నాడు ముఖ్యమంత్రి. మరి ఇంతమంది మహిళలు ఇలా రోడ్డు మీదకి వచ్చి
కట్టు బట్టలు సీరలు ఎవరికన్నా ఉన్నాయా చూడు. ఎవరో ఒక్కరు పాపం వాళ్ళు చల్లగా నూరేళ్ళు బతకని రాత్రికి రాత్రి వచ్చి గా బెడ్షీట్లు గీ నైటీలు గవి ఇవి ఇస్తే కట్టుబట్టలు తప్ప వేరే వస్త్రాలు ఏం లేవు సార్ మాకు. ఆడోళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ ఎట్లుంటాయి ప్రతి ఒక్కటి మీకు తెలుసు, మేము చెప్పాలనేది ఏం లేదు. మేము అట్లాంటి టైంలో ఎక్కడ ఉండాలి, ఎట్లు ఉండాలి, ఏడ దాచుకోవాలి, మేము ఏం చేసుకోవాలో చెప్పండి. మాకు ఏదో ఈ 2 రోజుల్లో మాకు ఏదన్నా ఒకటి నిర్ణయం చేస్తారన్న ఆశతోని బతుకుతున్నాం, లేదంటే మేము ధర్నా చేస్తాం సార్.
కానీ ముఖ్యమంత్రికి ఎందుకు అప్పుడు ఓట్లప్పుడేమో మీరు గుర్తున్నారు, మీకు హామీ ఇచ్చి ఇప్పుడు
అప్పుడు కాళ్ళు మొక్కుతారు సార్, అప్పుడు కాళ్ళు మొక్కుతారు.
రేపైనా ఓట్లు అప్పుడు కాలు మొక్కుతారు.
ఇప్పుడు మా కడుపు కాలుతుంది, మళ్ళీ మేము ఎవరు కాళ్ళు మొక్కాలి? ఎవరు కాళ్ళు మొక్కాలి? మొక్కిన ఉడక మీకు అభిమానం లేదు కదా. మీకు అభిమానం ఉందా చెప్పండి? ఉంటే సరే. ఒక
ఏమో నాకు బాధ
చెప్పమ్మా, ఏమైంది, ఏం జరిగింది?
కాదు సార్, మామూలు కాదని ఖచ్చితంగా మాకు ఈ రేవంత్ రెడ్డికి ఓటు వేస్తేనే మీకు గుడిసెలు ఇస్తాడు, ఇల్లు కడతాడు, పట్టాలు ఇస్తాడు అని చెప్పిండ్రు. చెప్తే వచ్చి చెప్పిండు ఆయన కూడా. చెప్తేనే మేము ఓటు వేసినాం, ఓటు వేసి గెలిపించినాం. ఊరు ఊరికాడ కూడా ఆయనకి వేసి గెలిపించినాం. ఒక్కటి ఆ బస్సులు ఇరి పెట్టి సీఎల్ సీఎల్ తీసుకొని ఆడవాళ్ళం కొట్టుకొని వస్తున్నాం. ఆ బస్సులు ఒకటి, ఆ బస్సులు ఏంటికి పెట్టినావు, పెట్టొద్దని చెప్పినాం కదా. బస్సులు పెట్టే బదులు మా బీదల కింద యాదో పుట్టపూర్తికి వేస్తే నిన్నే దాల్చుకుంటాం కదా. మాకు కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ మంచోడు కాడని అన్నారు. కేసీఆర్ మూడు పంటలకు 3 పైసలు వేసిండు, ఉన్నోళ్ళకు వేసిండ్రు. వేసిన పొట్టకు నడిపిండు. ఈయననే చేయలే రూపాయి బియ్యం
సరే, ఏం చెప్తావమ్మా మీ ఇంట్లో
వేయబడే రూపాయి బియ్యం ఈయన ఒక్కడేం చేయలే.
ఇండ్లు కాలిపోయినాయి కదా.
ఇప్పుడు ఇండ్లు కాలిపోయినాయి, ఇలా ఇండ్లు కాలిపోయినాయి కదా.
ఆ, ఆ, ఆ,
మాకు ఈ గుడిసెలు ఉంటే మాకేనాడైనా ప్రాబ్లం ఉంది.
ఆ,
మాకు ఏమన్నా పట్టా ఇచ్చి ఇంత గూడు ఏర్పంచాలి మాకు, అంతే.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మాకేదొద్దు, మాకు గూడు ఏర్పంచితే మేము పడి ఉంటాం. తల్లులం పిల్లలం, చిన్న చిన్న పిల్లలు ఇంత పిల్లలు పెట్టుకొని ఇక్కడ పడ్డాం. ఆ లీడర్లు మంచివాళ్ళు కాకపోతే మేము ఆకలి కొని చచ్చిపోయేటోళ్ళం, ఇవాళకు మాడిపోదాం.
ఉమ్,
ఆ లీడర్లు కొంగు పిచ్చి ఆడుకొస్తున్నారు మా కొరకు, జనాభా చచ్చిపోతున్నారు అని.
ఉమ్, ఉమ్,
వాళ్ళని చూస్తే వాళ్ళకేం కర్మ పడింది? వాళ్ళ పెండాల పిల్లలు ఇడిచిపెట్టి సెల్ల పట్టుకొని సెల్లలు పైసలు వేయించుకోనికే వాళ్ళ పెండాలకు అడుకొచ్చి పెట్టుకుంటున్నారా? మా కొరకు పొట్ట కొరకు అడుకొచ్చి పెడుతున్నారు. ఈయనకంత నాకు అభిమానం లేదా? ఈ సార్కు ఏడికి చెప్పిండు ఇలా ఏడికి ఇచ్చిండు?
ఉమ్. ఉమ్.
ఇచ్చిన ఆడు చెయ్యాలి కదా,
ఉమ్.
చేయకుండా ఇప్పుడు యాపాటి ఆపాటి అనుకుంటా మమ్మల్ని నాశనం చేస్తున్నాడు. కూకున్నారని కూకున్నాడు. వాళ్ళు ఆడుకొచ్చిందని మాకు ఇక్కడ వేయకుండా మళ్ళా వాళ్ళకు మళ్ళీ ఉరకాలే ఉరకాలే అంటిస్తున్నారు, జాంకోటి అంటిస్తున్నారు.
ఉమ్.
మళ్ళీ అది మాకు ఎక్కడ అర్థమవుతలేదు సార్. వాళ్ళకైతే లేదు, మాకైతే లేదు.
మీకైతే ఇల్లు కావాలంటావు తల్లి.
ఇండ్లు కావాలి సార్ మాకు, చిన్న గూడ అయినా సరే.
ఉమ్.
ఎప్పుడో చేస్తా అన్న మేలు అప్పుడు చేయ.